అంటే గొడవలని వస్తుంటే పోతుంటే కొట్టుకొని చచ్చిపోవడం అనేది కామన్ బిగ్ బాస్ లో.
ఉమ్, ఉమ్,
బట్ ఏంటంటే ఒక లేడీ టైగర్ మీద గొడవ పెట్టుకుంటే మాత్రం వాళ్ళు ఉండరక్క. నేను చెప్తున్నా, పక్కా చెప్తున్నా, మా తనుజతో పెట్టుకోవద్దురా వద్దురా వద్దురా అని చెబుతున్నాం.
ఉమ్, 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 ఉమ్,
పోతనే ఉన్నారు కంపల్సరీ. లేకపోతే వాళ్ళు నార్మల్ గా కంటెంట్ కోసం పోతున్నారా, వాళ్ళు ఫేమ్ అవ్వడానికి పోతున్నారా, ఎవరికి అర్థం కావట్లేదన్నా.
ఉమ్,
దయచేసి మా తనుజక్క జోలికి వెళ్ళమాకండి రా.
ఉమ్,
భరణి గారిని ఎన్ని పోటీ పొడిచారు చూసారు కదా, ఇన్ని రోజులు నానా నానా అని చెప్పి అంత సపోర్ట్ చేసింది బిగ్ బాస్ లో చూసారు కదా.
ఉమ్,
చివరికి అసలు పవన్ కళ్యాణ్ ఎందుకు సపోర్ట్ చేస్తున్నాడు తనుజక్క అని చెప్పి క్వశ్చన్ అడిగాడు.
ఉమ్,
అది మాత్రం నేను చెప్తున్నా, చాలా బాధాకరం అన్న. బయట తనుజక్క అంతమంది క్లోజ్ లేని కూడా బిగ్ బాస్ లో ఒక నాన్న నమ్ముకుని ఒక రిలేషన్ లో ఉన్నా కూడా అంతగానే మోసం చేశారండి భరణి గారు.
ఉమ్,
దివ్య గారు మీద కేరింగ్ తనుజక్క మీద లేదు.
ఉమ్, ఉమ్,
మీకు ఫస్ట్ లో ఎంత చూపించాను మీకు, ఫస్ట్ వచ్చింది తనుజ, నెక్స్ట్ దివ్య గారు.
ఉమ్,
అదొక్కటే బాధ అనిపిస్తుంది అబ్బా నిజంగా.
ఉమ్. సో మరి నెక్స్ట్ వీక్ దాకా ఉన్నట్టుంది కదా బిగ్ బాస్. సో ఈ 2 వీక్స్ లలో మరి ఏమైనా చేంజెస్ కనిపిస్తాయి అంటారు? ఇంకా ఏముండవా?
ఇంకా చేంజెస్ ఏం లేదక్క, నేను చెప్తున్నాగా.
ఆ,
ఎప్పుడంటే ఇంకా ఈ 2 వీక్స్ 4 వీక్స్ నుండి పవన్ కళ్యాణ్ లేపుతున్నారు కానీ ఫస్ట్ నుండి కష్టపడి ఆడి ఉన్నారు మాత్రం లేదు.
ఆ, ఆ, ఆ.
పిచ్చోళ్ళు వీళ్ళంతా. ఇప్పుడు ఈ 2 వీక్స్ 1 వీక్ లేపుతున్నారు కదా, వీళ్ళు విన్ అవ్వాలని చెప్పి కోరుకుంటున్నారు. ఏమో గెలుపు అనేది ఇంకా ఎవడు ఎప్పుడు ఎట్లా లెగుస్తాడో ఏందో, నైట్ నైట్ కే ఫేమస్ అయిపోతున్నారు జనాలు.
అదే అదే.
అంటే కొత్తగా సంజన గెలుస్తుందని చెప్పేసి అంటున్నారు.
సంజన గెలుస్తారంట.
ఆ
సరే చూద్దాం నెక్స్ట్ వీక్ ఇంకా డబుల్ ఎలిమినేషన్ ఉంటుంది కాబట్టి సంజన గారు బన్నీ గారు బయటికి కమింగ్.
ఉమ్. తనుజ పిఆర్ కొంచెం గట్టిగానే సాఫ్ట్ గా ఇది చేస్తున్నారు, అంటే ఆమెను లేపుతున్నారు కావాలని చెప్పేసి.
బయట పిఆర్లు.
సో ఇమాన్యుయల్ గానీ లేకపోతే కళ్యాణ్ గానీ వీళ్ళిద్దరిలోనే విన్నర్ ఉన్నారు అని చెప్పేసి అంటున్నారు.
అక్క తనుజ పిఆర్ అంటే ఎంతమంది ఉంటారు అక్క?
ఉమ్,
మాక్సిమం 100 మంది వేసుకో, 100 మంది లేపుతారా?
ఉమ్,
లక్షల మంది, 2 లక్షల రాష్ట్రాల మంది జనాలు చేస్తుంటే లేపంది 100 మంది ఏం లేపుతారు అక్క?
ఉమ్,
మాట్లాడడానికి కూడా కొంచెం సిల్లీ రీజన్స్ ఉండాలి.
ఉమ్,
ఏంటంటే ఏ టాపిక్ లేక అమ్మేపడి ఏడవ సావడం తప్ప ఏం లేదు.
ఉమ్.
దయచేసి రా భయ్, వేరే టాపిక్ ఏం చేసుకుని.
అంటే తనుజానే కావాలని చెప్పేసి ఎమోషనల్ గా డ్యామేజ్ చేస్తుంది, అంటే ప్రతిదానికి ఏడుస్తూ సీరియల్ యాక్టింగ్ చేస్తూ ఇట్లా చేస్తుంది అని చెప్పేసి అంటా ఉన్నారు.
అక్క విషయం చెప్పనా, లోపటి మనసులో ఏదో కుళ్ళు కృంతాలు పెట్టుకునే కాడు కన్నా బయటికి నమ్ములు ఏడో చెప్పడం అనేది చాలా మంచి గొప్పతనం అండి.
సింపతి గెయిన్ చేయడానికి చేస్తున్నాను.
లోపల ఏదో మనసులో ఒకటి పెట్టుకుని బయట కొన్ని మాట్లాడే క్యారెక్టర్ అయితే తన కాదు, పక్కా చెప్తున్నా.
ఆ, ఆ,
మనసులో ఒకటి పెట్టుకొని బయటకి ఏదో మాట్లాడి వాళ్ళ మీద ఉంది వీళ్ళ మీద ఉంది ఎందుకక్క ఉన్నది మొహానికి కత్తి పడైంది అంటే పక్కా చెప్తున్నా. తనుజ ఒక విషయం చెప్పాలంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా పాపం చాలా నెగిటివ్ గా మాట్లాడుతున్నారు అక్క.
ఉమ్, ఆ,
తనుజకే సపోర్ట్ చేస్తున్నారు, బన్నీ గారికి నేను అది అని చెప్పి చాలా అంటున్నారు.
ఉమ్,
జస్ట్ వాళ్ళు ఫ్రెండ్ గా సపోర్ట్ చేస్తున్నారు.
ఉమ్,
దయచేసి అంత మాత్రం.
ఓకే.
Thank you.
ఎవరుంటారు?